వరకు నా సొంత డిగ్రీ కాలేజీతో పాటు ఇంకో నా టైంలో నేను రావడం జరిగింది.
ఇలా రండి, ముందుకు రండి.
బీసీ కులాలు చేసి ఉన్నారు. అలాగే లెనిన్ గారు, మరి లెనిన్ గారు ఎంతో ఎంతో ముఖ్యమైన బీసీ నాయకులు, అలాగే బహుజన నాయకులు అందరూ కూడా ఇచ్చేసినటువంటి ఘనత ప్రదర్శన గారికి, కంచ ఐలయ్య గారికి బీసీ కులాలు చేసి గారికి ప్రత్యేకంగా బీసీ కులాల జేఏసీ తరఫున
ఈరోజు ఏలూరులో బీసీ కులాల ఐక్యవేదిక జాయింట్ యాక్షన్ కమిటీ తరపున నన్ను ఇక్కడికి పిలిచి వెంకటేశ్వరరావు గారు తర్వాత మిత్ మొగ మొత్తము బీసీ కులాల జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులంతా పెద్ద సభ పెట్టి ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని చర్చించాం. ఒకటి, ఈ దేశంలో మార్పు రావాలి అంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా మార్పు రావాలి అంటే ఏ కులాలైతే ఉత్పత్తి కులాలు ఉన్నాయో ఆ కులాల పిల్లలకు, అమ్మాయిలకు, అబ్బాయిలకు ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం చదువు చాలా బలంగా చెప్పించాలి. అది ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్న ఇప్పుడున్న ఇంగ్లీష్ మీడియంను ఇంకా స్ట్రెంగ్తెన్ చేయాల్సిన అవసరం ఉంది. రెండవది, బీసీ కులాలలో ఉన్నవాళ్ళు కుల వృత్తులతో పాటు ఖచ్చితంగా బిజినెస్లోకి ఎంటర్ కావాలి. బిజినెస్లోకి ఎంటర్ కాకుండా బీసీలు రాజకీయ రంగంలో నిలబడలేరు. ఈ గోదావరి జిల్లాలో కానివ్వండి లేదా ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, విడివిడిగా బీసీలలో ఎంతో అంతో ఆర్థిక శక్తి ఉంది, కానీ దాన్ని బిజినెస్ ద్వారా ఏకకేంద్రంలోకి తీసుకొచ్చి బీసీలలో పెద్ద బిజినెస్దారులను తయారు చేయకుండా బీసీలు రాజకీయ అధికారాన్ని సాధించడం కష్టం. మూడవది, ఈ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో జరిగినట్లు కులగణన వెంటనే చేయాలి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కులగణన చేసిన తర్వాత చాలా విచిత్రమైన సమాచారం బయటకు వచ్చింది. బీసీలు నలభై ఆరు పాయింట్ నాలుగు ఐదు శాతం ఉన్నారని, ఏది ముస్లిమేతర బీసీలు. ముస్లిం బీసీలు చాలా చిన్న చిన్న కులాలు ఉన్నాయి, అవి పది శాతము ముస్లిం బీసీలు ఉన్నారని తేలింది. దాని ఆధారంగా రేపు పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు లోకల్ బాడీస్లలో రిజర్వేషన్ ఉండాలని ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదన పంపింది. ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లాంటి కుల గణన వెంటనే చేసి కులాల లెక్కలు మొత్తము ప్రజలకు బయటికి చెప్పాలి. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తర్వాత కేంద్రము వాళ్ళు కలిసి ఏర్పాటు చేసిన ఎక్స్పర్ట్ కమిటీ సంఘంలో సభ్యుణ్ణి, తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధిని పరిశీలించే కమిటీ సభ్యుణ్ణి కూడా. మేము ఖచ్చితంగా సామాజిక న్యాయాన్ని, తర్వాత ఎకనామిక్ డైవర్సిటీ, బీసీలలో బీసీ కామర్స్ అండ్ బిజినెస్ ఒక సంస్థను పెట్టుకొని, కమర్షియల్ నెట్వర్క్లో బీసీ సంస్థను పెట్టుకొని ప్రభుత్వము ఏదైతే కాంట్రాక్ట్లు ఇస్తుందో ఆ కాంట్రాక్ట్లలో మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్ బీసీలకు అడుగుతున్నాం. అంటే ప్రభుత్వం కాంట్రాక్ట్లకు ఇచ్చే డబ్బులో ఇప్పటి వరకు కేవలము అప్పర్ కాస్ట్ల కాంట్రాక్టర్లకే పోతున్నది డబ్బంతా. కనుక బీసీఎస్సీలలో కూడా వాళ్ళ వాటా కాంట్రాక్ట్లలో డబ్బు రావాలి. అప్పుడే కాంట్రాక్టర్లు డెవలప్ అవుతారు, బిజినెస్దారులు డెవలప్ అవుతారు, కొత్తగా వచ్చే ఎంటర్ప్రెనర్లు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు తర్వాత లోకేష్ వీళ్ళు దావోస్కు ఇటు అటు పోయి చాలా పెట్టుబడులు తెస్తున్నామని చెప్తున్నారు. ఈ వచ్చే పెట్టుబడులలో బీసీ విద్యార్థులకు ఉద్యోగాలు ఎట్లిస్తారు? వాళ్ళ అవి ప్రైవేట్ సెక్టార్లో ఉన్నాయి. కనుక బీసీలకు మేము మేలు చేస్తామన్నప్పుడు పెట్టుబడిని మీరు ఈ రాష్ట్రాలకు ప్రైవేట్ సెక్టార్ నుంచి తెస్తామన్నప్పుడు బీసీ చదువుకున్న యువకులకు ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్లో ఒక రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికోసం మేము తెలంగాణలో ప్రయత్నం చేస్తున్నాం, ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. తర్వాత స్కూల్లో అమ్మ ఒడి ఇప్పటి వరకు ఇవ్వట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్లో ఇస్తామని ప్రకటించారు. నేను నిన్న ఒక స్కూల్కి వెళ్ళి చూశాను, స్కూల్ పిల్లలు అమ్మఒడి రావడంతో మాకు చాలా మేలు ఉండేది, ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. సాధ్యమైన తొందరగా అమ్మఒడి ప్రోగ్రామును వెంటనే అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir, ఇప్పుడు బీసీ కులాలకు సంబంధించి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ కరెక్ట్గానే ఇస్తుందంటారా, లేకపోతే మీకు ఏమైనా అసంతృప్తి ఉందంటారా?
అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వ రంగంలో వచ్చే ఉద్యోగాలలో రిజర్వేషన్ అమలు చేయకుండా వాళ్ళు ఉండలేరు.
ఇప్పటివరకు ఆంధ్ర తెలంగాణలో చాలా ఉద్యోగాలు ఇప్పటికే నింపారు. గ్రూప్ వన్ పరీక్షలు కూడా అయిపోయినాయి, గ్రూప్ టూ అయిపోయినాయి, టీచర్లది అయిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్లో రిక్రూట్మెంట్ జరగలే. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో కూడా రిక్రూట్మెంట్ చేయలేదు. కనుక మొత్తం రిక్రూట్మెంట్ చేసి ఇప్పుడున్న రిజర్వేషన్ను ప్రాపర్గా అమలు చేసి ఇక్కడ వెంటనే ప్రభుత్వ ఉద్యోగాలలో ఉద్యోగాలు నింపాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఏమవుతుంది అంటే, నేను నిన్న ఒక స్కూల్లో చూశాను, అదే కొలిదిండి కలిదిండి స్కూల్లో నువ్వు ఆరు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు, అక్కడ ఇరవై ఐదు మంది టీచర్లు ఉన్నారు. ఇంకా టీచర్ల అవసరాలు చాలా చోట్ల ఉన్నాయి. కనుక మంచి విద్య ప్రభుత్వ స్కూళ్ళల్లో వస్తేనే బీసీ ఎస్సీ ఎస్టీలు బాగుపడతారు. కనుక ఆ ప్రక్రియ కూడా ఆంధ్రప్రదేశ్లో సాధ్యమైన తొందరగా చేపట్టాలనేది ప్రభుత్వానికి నా విజ్ఞప్తి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం పెట్టారు, ద్విభాషా పుస్తకాలు ఉన్నాయి. నిన్న మేము పిల్లలతో ఆ ద్విభాషా పుస్తకాలు చదివించాము. ఇంగ్లీష్ బాగా చదువుతున్నారు ఎయిత్ క్లాస్ పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు. దాన్ని పకడ్బందీగా అమలు చేస్తే వచ్చే ఇరవై ముప్పై ఏళ్ళల్లో ఆంధ్రప్రదేశ్ ప్రపంచ దేశాల్లోనే విద్యారంగంలో ముందుండబోతుంది. కనుక ఆ రంగాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, సరే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడు లోకేష్ విద్యామంత్రి ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న అబ్బాయినే కనుక ఇంగ్లీష్ మీడియంను కంటిన్యూ చేయాలి, ఆ అమ్మ ఒడి ప్రోగ్రామును వెంటనే అందించే ప్రయత్నం చేయాలనేది నా విజ్ఞప్తి.
Okay sir, okay.